దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ముప్పై ఒకటి, ముప్పది ఎనిమిదవ శిఖరము. వాక్య భాగము: తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యమును సఫలము చేయు మరి ఏ దేవుణ్ణి ఎవడు నీ కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు. అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. సిద్ధపరచబడినవి అనగా తగిన కాలమందు ఈ లోకములోను పరలోకమందును నీకు బయలుపరచబడబో మర్మములన్నీ ఇందు ఇమిడియున్నవి. ఈ లోకమందు దేవుడు మనకు కొంత జ్ఞానమును అనుగ్రహించి ఉన్నాడు. అయితే మనము పరలోక రాజ్యమందు ప్రవేశించినప్పుడు పరిపూర్ణ జ్ఞానము మనకు అనుగ్రహింపబడును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఈ భూమి మీద దేవుని కార్యము మనలో పరిపూర్ణము చేయబడి మనము పరలోకమును చేరినప్పుడు అనేక పరసంబంధమైన మర్మములు మనకు బయలుపరచబడును. ముప్పది తొమ్మిదవ శిఖరము. వాక్య భాగము: తోడేళ్ళును గొర్రెపిల్లలను కలిసి మేయును, సింహము ఎద్దువలే గడ్డి తినును, సర్పమునకు మన్ను ఆహారమగును. నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైనను చేయకుండును. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క వెయ్యేండ్ల పరిపాలనను గూర్చి ఈ భాగము తెలియజేయుచున్నది. ఆ కాలమందు ముండ్ల తుప్పలు విష సంబంధమైన యావత్తు తొలగించబడును. రోగము గాని దుఃఖము గాని ఉండదు. శాపము యొక్క సూచనలు ఎక్కడా ఉండవు. అట్టి రాజ్యము కొరకై మనమిప్పుడు సిద్ధపరచబడుచున్నాము. నలభైవ శిఖరము. వాక్య భాగము: యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారచేయుదును.
మీరు జనముల ఐశ్వర్యము అనుభవించునట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును. ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనములు. చివరిగా ఈ ఆఖరి శిఖరముతో మన సమాధానము సంతోషము సంపూర్ణమగును. మనం పొందిన శ్రమలన్నీ మరవబడును. మన గత శ్రమలు కష్టములన్నిటికీ విస్తారమైన బహుమానము దయచేయబడును. మన సమాధానము నది వలె ప్రవహించును. దేవుని మహిమ పొర్లిపారు జల ప్రవాహం వలె ప్రవహించును. నిశ్చయముగా అప్పుడు ఈ భూమిపై నుండే పరలోక స్థలములలో సంచరించవచ్చును. ఏలయనగా ఆయనకు శాశ్వత స్వాస్థ్యముగా ఉండుటకై మనము నిర్మింపబడి ఉన్నాము. ఈ మహిమాయుక్తములైన ఉద్దేశములన్నీ మనం ఆయన్ను అంగీకరించి ఆయనకు విధేయులము కొలది సంపూర్ణముగా నెరవేర్చబడును. Praise the Lord.